తమ best friend Chalamalasetty Anil Kumar birthday celebrations కోసం మాల్దీవులు వెళ్లారు టాలీవుడ్ బాడా స్టార్స్. ఇంతమంది సెలబ్రిటీస్ని ఏదైనా ఫంక్షన్లో కానీ వెకేషన్లో కానీ మాత్రమే చూస్తూ ఉంటాము. అయితే పంచపాండవులు లాంటి ఈ మెగా టాప్ హీరోలందరూ కూడా బర్త్డే పార్టీలో సెలబ్రేషన్స్లో ఎంజాయ్ చేస్తూ కనిపిస్తున్న కొన్ని వీడియోలు, ఫోటోలు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. అందులో మహేష్ బాబు గారి ఫ్యామిలీ క్యూట్ కపుల్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే మహేష్ బాబు ఫ్యాన్స్ని ఫిదా చేస్తున్నాయి. ప్రస్తుతం SSMB 29 అనే మూవీలో వర్క్ చేస్తున్నారు మహేష్ బాబు గారు. రాజమౌళి గారు ఈ చిత్రానికి డైరెక్షన్ చేస్తున్నట్లు తెలుస్తుంది.
వయసుతో సంబంధం లేకుండా తమ తమ బిజీ షెడ్యూల్ను కూడా పక్కన పెట్టేసి ఫ్రెండ్ బర్త్డే కోసం మాల్దీవుల్లో ఫుల్గా ఎంజాయ్ చేస్తూ కనిపించారు మెగాస్టార్ చిరంజీవి గారు, వెంకటేష్ గారు.
రాజమౌళి గారి పిక్చర్ అంటే దాదాపు 3 ఇయర్స్ వరకు టైం పడుతుందనే ఆలోచన అందరిలో ఉంటుంది. అందుకు తగ్గట్టుగానే తన లుక్ను సైతం మార్చేసుకొని పూర్తిగా గడ్డంతో మహేష్ బాబు న్యూ లేటెస్ట్ లుక్లో కనిపిస్తున్నారు. సంబంధించిన ఈ లేటెస్ట్ అప్డేట్స్ మీకోసం నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఫిల్మీ అండ్ బుల్లితెర అప్డేట్స్ కోసం ఎప్పుడూ చూస్తూనే ఉండండి మీ Adapala sisters. Thank you so much for watching.